Don Media కి స్వాగతం. చిరంజీవికి పద్మవిభూషణ్ ఇవ్వడం ఆనందకరం. యీలి నాని. ప్రజారాజ్యం పార్టీ ద్వారా తాను శాసనసభలో అడుగుపెట్టడానికి కారణమైన మెగాస్టార్ చిరంజీవికి భారత ప్రభుత్వం దేశంలోనే రెండవ అత్యున్నతమైన పద్మవిభూషణ్ ఇవ్వడం చాలా ఆనందకర విషయమని శాసనసభ మాజీ సభ్యుడు ఈలి వెంకట మధుసూదనరావు నాని అన్నారు. తాడేపల్లిగూడెంలోని జయలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న చిరంజీవి బస్ స్టాప్ వద్ద రాష్ట్ర చిరంజీవి యువత మేనా నానాజీ ఆధ్వర్యంలో జరిగిన అభినందన కార్యక్రమంలో యీలి నాని ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి ప్రసంగించారు. ఎర్రకాలువ అభివృద్ధికి, ఎఫ్సిఐ కాలనీలో చిరంజీవి పార్క్ నిర్మాణానికి, శ్రీకృష్ణదేవరాయల సేవా సంఘం భవనానికి ఎంపీ నిధుల నుండి కోట్లాది రూపాయలు కేటాయించి అభివృద్ధి పరిచామన్నారు. ఈ కార్యక్రమంలో ఈతకోట తాతాజీ, కిలాడి ప్రసాద్, మారిశెట్టి సుబ్బారావు, ఆరాధ్యుల అప్పాజీ, దాట్ల జగన్నాథరాజు, కర్రి సత్యనారాయణ, మరుగురాజు గోపాల్, పుల్లా అన్నవరం, నీలం సురేష్, అమలాపురం వెంకన్న, మాకా దుర్గాబాబు, పాలూరి సాయికృష్ణ, పాలూరి నాగేశ్వరరావు, వాకుర్తి సత్యనారాయణ, చిరంజీవి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదాలు.
ధనం, మేనా ధనం అంటే చిరంజీవి గారు. చిరంజీవి గారు అంటే మేనా ధనం. అలాగే మా రాజశేఖర్, వీరిద్దరూ కూడా ఎప్పుడో దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ చిరంజీవి ఫాన్స్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉండేటువంటి చిరంజీవి ఫాన్స్లో ఉండేటువంటి చిరంజీవి గారి అభిమానులకి అండదండలుగా ఉంటూ ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి ధనం మరి అందరికీ అందరివాడై ఉండేవాడు. దురదృష్టం అతను చిన్న వయసులోనే మరణించడం, అలాగే రాజశేఖర్ గారు మరణించడం చాలా దురదృష్టం. వారి యొక్క పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున మా అందరి వాడు, మనవాడు, నా సొంత అన్నయ్య చిరంజీవి గారికి మరి భారతదేశం కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకి ఇలాంటి మంచి పురస్కారాన్ని అందరూ చెప్తున్నారు. ఈ దేశంలో మరి అత్యున్నతమైన రెండోగా పుర పురస్కారం అని చెప్పి పద్మవిభూషణ్. మరి పద్మవిభూషణ్ వచ్చిందంటే నిజంగా చాలా ఆనందదాయకం. ఆయన పడ్డ కష్టం, ఆయన చాలా కింద స్థాయి నుంచి అంచెలంచెలుగా స్వయం స్వయం కృషితో పైకొచ్చి మరి అందరి వాడుగా, ఆపద్బాంధవుడిగా, నాలాంటి వారికి ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు కూడా నేను ఉన్నానని చెప్పి ధైర్యాన్ని నింపే ఒక శక్తి చిరంజీవి గారు. చిరంజీవి గారి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కూడా చాలా తక్కువ అది. ఎందుకంటే చిరంజీవి గారు మరి పార్టీ పెట్టినప్పుడు తాడేపల్లి నియోజకవర్గం నుంచి నన్ను ఆయన ఆశీర్వదించి మరి.